లాయర్ సత్య ఒక భార్య భర్త విడిపోయి డైవర్స్ తీసుకోవాలనుకుంటూ ఉంటే వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి విడాకులు క్యాన్సిల్ చేపిస్తాడు ఇక దాంతో అతని భార్య వచ్చి లాయర్ సత్య కాళ్ళపై పడి థ్యాంక్ యూ సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక లాయర్ సత్య కోర్టులో నుంచి బయటకు వస్తూ ఉంటే మీడియా వాళ్ళు లాయర్ సత్య దగ్గరికి వెళ్ళి సార్ మీరు నిజాయితీగా ఉండటానికి కారణం అని చెప్పి అడుగుతూ ఉంటే ఎలాంటి తప్పు చేయను కాబట్టే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇప్పటి వరకు మీరు ఎన్ని జంటలను కలిపారు అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే తొంభై తొమ్మిది జంటలను కలిపాను ఆ వందో జంట ఎక్కడుందో త్వరలోనే కలుపుతాను అని లాయర్ సత్య మీడియా వాళ్ళకు చెప్తూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ అక్షయ అవని ముగ్గురు కలిసిన ఫోటోని తీసుకొచ్చి బెడ్రూమ్లో పెట్టి ఆ ఫోటోకి ముద్దు పెడుతూ ఉంటుంది బంగారాలు ఈ ఫోటోలో ముగ్గురం కలిసి ఉన్నట్టే ఎప్పటికీ ఇలానే కలిసి ఉండాలి అని చెప్పి అవని ఫోటోతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే శ్రీకర్ అవని వెనక నుంచి వచ్చి అవనిని గట్టిగా హక్ చేసుకుని ఫోటోలో ఉన్న ముద్దు పెట్టడం కాదు డైరెక్ట్గా ఉన్న ముద్దు పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు చీ పోబోవా నువ్వు ఎప్పుడొచ్చావు అని చెప్పి అవని అంటుంది ఫోటోలో ఉన్న ముద్దు పెడుతున్నప్పుడు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అవును ఈ రోజు ఏంటి అమ్మాయి గారు చాలా సంతోషంగా ఉన్నారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవును బావా ఎప్పటి నుంచో ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది ఎలాంటి సమస్యలు లేవు అని చెప్పి అవని అంటూ ఉంటుంది అవును అవుని కొన్ని రోజులు జాతక సమస్యలు మరికొన్ని రోజులు ఆస్తుల సమస్యలు మరికొన్ని రోజులు కూతురు సమస్యలు ఇలా ప్రతి సమస్య ఎప్పుడు వెంటాడుతూనే ఉంది ఇక ఇప్పుడు జీవితం గాడిలో పడినట్టు అనిపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇప్పుడు ఉన్నట్టే ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉంటామా బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఎప్పటికీ ఇలానే సంతోషంగా ఉంటామవని విడతీసే వాళ్ళే లేరు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని శేఖర్ని హక్ చేసుకుంటుంది ఇక మరోవైపు లాహీర్ సత్య ఇంటికి వెళ్తాడు అమ్మ అని చెప్పి పిలవటంతో సత్య వాళ్ళమ్మ సత్య వైపు చూసి ఈరోజు కోర్టులో నువ్వే గెలిచి కేసు గెలిచావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వెలా కనిపెట్టావని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు నువ్వు కోర్టులో కేసు గెలిచినప్పుడు నీ మొహంలో ఆ సంతోషం కనిపిస్తుంది ఓడిపోయినప్పుడు ఆ బాధ నీ మొహంలో కనిపిస్తుంది అని సత్యవాలమ్మ చెప్తూ ఉంటే నువ్వు సూపర్ ప్రభావతి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు ఈరోజు ఇంట్లో నుంచి ఎక్కడికి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది ఎందుకు ఈరోజు కూడా ఏదైనా పూజ ప్లాన్ చేసావా నువ్వు చేసే పూజలకి ఇంట్లో నుంచి దేవుళ్ళు పారిపోతారేమో అని చెప్పి సత్య అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రభావతి సత్య చెవు పట్టుకుని మెలేస్తూ ఉంటుంది దేవుళ్ళపై జోకులు వేస్తే ఊరుకోను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది సరే సరే అమ్మ వదిలిపెట్టు లేస్తుంది అని సత్య చెప్తూ ఉంటే ప్రభావతి వదిలిపెడుతుంది కొడుకు ఎంతోమంది జీవితాలను నిలబెట్టాడు నీ ఒంటి మీద ఉన్నది నల్లకోటైతే నీ మనసు తెల్లగా ఉంటుంది నీ నల్లకోట వెనుక ఎంతోమంది శత్రువులు ఉంటారు అలాంటి శత్రువుల నుంచి నిన్ను కాపాడమని ఆ దేవుడికి పూజ చేస్తూ ఉంటాను కడుపు కోత తీసుకురావద్దని చెప్పి ఇలా పూజలు చేస్తూ ఉంటానని ప్రభావతి చెప్తూ ఉంటుంది సరే సరే అమ్మా నీకు ఒక సర్ప్రైజ్ రేపు భాగ్యనగరానికి షిఫ్ట్ అయిపోతున్నాం అని సత్య చెప్తూ ఉంటాడు నిజమా ఎప్పుడు ప్లాన్ అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటే ఎప్పుడో ప్లాన్ చేశాను ప్యాకర్సు మూవర్స్ అందరినీ మాట్లాడేశాను నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని సత్య చెప్తూ ఉంటాడు ఇక చదువుకున్న హైదరాబాద్ అన్న మహానగరానికి రేపే స్విఫ్ట్ అయిపోతున్నావు అని సత్య చెప్తూ ఉంటాడు అన్నీ బాగానే ఉన్నాయి నీ పెళ్లి గురించి ఎందుకు వాయిదాలు వేస్తూ వస్తున్నావు కోడల్ని తీసుకొచ్చి కళ్ళెదురుగా నిల్చోపెట్టు ఎగురు గంతేస్తాను అని ప్రభావతి చెప్తూ ఉంటే సత్య బాధపడుతూ కొంచెం ముందుకు వెళ్ళి నిల్చుని చూస్తూ ఉంటాడు చెప్పరా కోడల్ని ఎప్పుడు తీసుకొస్తావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది వేరే సూన్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు వేరే సూన్ అంటే ఈ సంవత్సరమేనా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది అవును అని చెప్పి సత్య లోపలికి వెళ్తాడు తన కబోర్డ్ ఓపెన్ చేస్తాడు బట్టల్లో ఉన్న అవుని ఫోటోని చూస్తూ అవుని ఇన్ని రోజుల నుంచి నీ ఫోటోని చూస్తూ కాలం గడిపేశాను నీ జ్ఞాపకాలతో కాలం గడిపేయకుండా అతి త్వరలోనే నీ ముందుకు రాబోతున్నాను అని చెప్పి సత్య అవని ఫోటోతో మాట్లాడుతూ కాలేజ్ డేస్లో అవనితో జరిగిన విషయాలను కాలేజీలో అవని ఎలా ఉండేది ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు కాలేజ్ స్టడీస్ పూర్తయి ఆ రోజు లాస్ట్ డే అవని ఫ్రెండ్స్ అందరితో కూడా చాలా జోగ్యలుగా మాట్లాడుతూ ఉంటుంది అప్పుడే సత్య కూడా తన ఫ్రెండ్స్తో వస్తాడు హాయ్ సత్య నెక్స్ట్ అందరూ ఎలా సెటిల్ అవుదాం అనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇక అవని ఫ్రెండ్స్ అందరూ కూడా మోడలింగ్ వెళ్దాం అనుకుంటున్నాను ఆస్ట్రేలియా వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటారు సత్య ఫ్రెండ్స్ అగ్రికల్చర్ అంటే ఇష్టం అగ్రికల్చర్ పై స్టడీ అనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక సత్య నువ్వేం అనుకుంటున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది లా చదవడం అంటే చాలా ఇష్టం లా చదువుదాం అనుకుంటున్నా అని చెప్పి చెప్తూ ఉంటాడు అప్పుడు అవని ఫ్రెండ్స్ సత్యకు ఆడవాళ్ళంటే చాలా రెస్పెక్ట్ ఆడవాళ్ళపై ఎలాంటి మాట కూడా పడనివ్వడు అలాంటి సత్య లాయర్ అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్తూ ఉంటారు ఆల్ ది బెస్ట్ సత్య అని చెప్పి అవని షేక్ హెండ్ ఇస్తూ ఉంటుంది కాలేజ్ డేస్ ఎలాగో పూర్తయిపోయాయి అందరూ కూడా లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి అవని అంటూ ఉంటుంది అవును అని చెప్పి అవుని ఫ్రెండ్స్ అంతా కూడా చెప్తూ ఉంటారు సరే అందరం మళ్ళీ తర్వాత కలుసుకుందాం అని చెప్పి అంటూ ఉంటారు ఎప్పుడు కలుసుకుందాం ఎలా కలుసుకుందాం అని చెప్పి సత్య ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అందరి దగ్గర ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా తప్పకుండా మీట్ అవ్వచ్చు అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది అదొక ఐడియా అందరం టెన్ ఇయర్స్ తర్వాత కలుసుకుందాం అప్పటికి అందరం లైఫ్లో సెటిల్ అయిపోతాం అని చెప్తూ ఉంటారు ఓకే డన్ అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు ఇక అందరూ కూడా ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు ఇక అవని ఫ్రెండ్స్ మాత్రం అవని కాసేపు మాట్లాడుకుని వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటారు ఒరే సత్య కూడా అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి సత్య ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు పదని రాని సత్య క్యాంటీన్కి వెళ్తూ ఉంటే ఒరే సత్య అవని అంటే నీకు ఇష్టం కదా నీ మనసులో ఉన్న ప్రేమని అవనికి చెప్పురా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అవనికి ప్రేమను ఎందుకు చెప్పలేదా అని బాధపడే రోజు రాకూడదు వెళ్ళరా అవనికి ప్రపోయి అని చెప్పి చెప్పడంతో సత్య అవనికి ప్రపోజ్ చేద్దామని చెప్పి అవని దగ్గర వెళ్తూ ఉంటాడు ఇక అప్పుడు అవని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది అయితే నువ్వు ఆస్ట్రేలియా వెళ్తావు అనమాట నువ్వు మోడలింగ్కి వెళ్తావు అనమాట అని చెప్పి అంటూ ఉంటే అవును అందరి సంగతి బాగానే ఉండి నీ సంగతి ఏంటి అని చెప్పి అవని ఫ్రెండ్స్ అవననే అడుగుతూ ఉంటారు ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూసుకుని జాబ్లో సెటిల్ అయిపోవాలి అక్కకు ఎంతో కొంత సహాయం చేయాలి గురించి మీ అందరికీ తెలుసు కదా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న లేకపోయినా అక్కే పెద్దదాన్ని చేసింది చదివించింది అందుకే అక్కకు సహాయం అనుకుంటున్నాను అని అవనే చెప్తూ ఉంటుంది పెళ్లి చేసుకుంటావా అవని అని చెప్పి అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు పెళ్లి పైన ఇప్పుడే అంత ఇంట్రెస్ట్ లేదని చెప్పి అవని చెప్తూ ఉంటే సత్య ఆ మాటలను వింటూ ఉంటాడు ఈలోపు మంచి వ్యక్తి ఎవరైనా కలిసి నీకు ప్రపోజ్ చేస్తే అప్పుడు పెళ్లి చేసుకుంటావా అని అవనే ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు అప్పుడు వాడు ఈడియట్ అయితే కనుక చెప్పుతో కొడతానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మరి మంచివాడైతే అని అవని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు అవని ఆలోచిస్తూ ఉంటుంది తన బాధపడకుండా సారీ చెప్పేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు ఈ మాటలను విన్న సత్య అవనికి పెళ్లి పైన ఇంట్రెస్ట్ లేదు అని చెప్తుంది ఈ సమయంలో అవనికి ప్రపోజల్ చెప్పకూడదు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు సరేనే మళ్ళీ తర్వాత తప్పకుండా కలుద్దాం అని అవని తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది ఇక సత్య అవనికి ఐ లవ్ యూ చెప్పడానికి వెళ్ళి కూడా అక్కడే సడన్గా ఆగిపోతాడు ఇక అవని సత్యను చూసి సత్య అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి డ్రాప్ చేస్తావా అని అడుగుతూ ఉంటుంది తప్పకుండా డ్రాప్ చేస్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు ఇక సత్య బైక్ స్టార్ట్ చేయగానే అవని సత్య బైక్ ఎక్కి సత్య షోల్డర్ పై చేయి వేసి కూర్చుంటుంది అది చూసి సత్య సంతోషపడుతూ ఉంటే ఆల్ ది బెస్టర్ మామా అని చెప్పి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటాడు ఇక అవని సత్య ఇద్దరు కూడా కాలేజీ నుంచి అలా బైక్ మీద వెళ్తూ ఉంటారు ఇక ఇదంతా కూడా సత్య అవని ఫోటోని చూసి గుర్తు చేసుకుంటూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి